హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా యూస్ అందరికీ, యూట్యూబ్ యాజమాన్యానికి, నన్ను ఇంతలా అద్భుతమైన ఒక శక్తి, ఒక యుక్తి, అద్భుతమైన అనంతమైన విశ్వశక్తి, ఆత్మశక్తిగా మార్చిన మా గురువులకి, గురువు పరంపరకి మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, క్లాసులు చాలా అద్భుతంగా నడుస్తున్నాయి, ఆన్లైను ఆఫ్లైన్ క్లాసు. కనుక మీరు రావాలి అనుకున్న వారు, నేను రేపటి నుంచి, అంటే ఇవాళ 23, 24 నుంచి ఇంటి దగ్గర ఉండట్లేదు, అంటే ఆఫీస్లో. మళ్ళీ 28వ తారీఖు ఆదివారం రోజు మాత్రమే, ఆదివారం కానీ సోమవారం ఉంటాను. రావాలి అనుకున్నవారు దయచేసి ఒకసారి ఫోన్ చేసి తెలుసుకోండి, ఇక్కడికి వచ్చి తిరిగి పోవద్దు. కనుక నేను ఈ 4-5 రోజులు కర్నూలు జిల్లా వెళ్తున్నాను, బిజినెస్ పని మీద కర్నూలు వెళ్తున్నానండి. కనుక మీరు రావాలి అనుకున్న వారు నెక్స్ట్ సండే తర్వాతనే రండి. ఈ మధ్యలో ఈ 4-5 రోజులు రావద్దు, ఎందుకంటే నేను ఇక్కడ ఆఫీస్లో ఉండట్లేదు. నేను వచ్చిన తర్వాత చాలా అద్భుతమైన క్లాస్ ఇస్తాను. ఇప్పటి వరకు నేను ఒక రకమైన ఫీజు పెట్టేసి ఉన్నాను. ఆ ఫీజులో చాలామంది, అంటే ఈ మధ్యతరగతి పేదవాడు అనుకుంటున్న వారు, గురుగారు మాకు కొద్దిగా డబ్బు ఇన్కమ్ సోర్స్ అంతగా లేదు గురుగారు, ఫీజులో ఏదైనా కన్సల్ట్ అంటే ఫీజులో ఏమైనా తగ్గియగలుగుతారా అని చాలామంది నాకు ఫోన్ చేసి, నా మిత్రుల కోసం నేను 2 వారాలు మాత్రం తక్కువ ఫీజుతో క్లాస్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. పర్సనల్ అంటే అది వేరు. కాబట్టి నేను 3786 అంటే 3786కే నేను 2 వారాలు, అది ఆఫర్ అనుకోండి, ఇంకేమని అనుకోండి, కానీ 2 వారాలు క్లాస్ ఇస్తాను. శని ఆదివారము, మళ్ళీ వచ్చే సండే రోజు ఉంటుంది క్లాసు. మామూలుగా కలవాలి ఏదైనా అనుకుంటే ఈ ఆదివారం తర్వాత 28 తర్వాతనే రండి, అంటే దసరాకి ముందు 28, 29, 30, 1, 2వ తారీఖు దసరా ఉంది కనుక మీరు రావాలి అనుకున్న వాళ్ళు ముందు రావచ్చు, తర్వాత లేకపోతే ఈ 28వ తారీఖు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ దసరా తర్వాత వచ్చే సండే కూడా రావచ్చు. ఫీజు అయితే సగం తగ్గించేశాను. ఇంతకుముందు 6786 ఉంది మన ఫీజు.
కాబట్టి ఈ 2 వారాలు పండగ ముందు, దసరా పండగ ముందు 28వ తారీఖు, 29వ తారీఖు, నెక్స్ట్ మళ్ళీ వచ్చే సండే, దాని తర్వాత వచ్చే సండే దసరా తర్వాత కూడా ఈ ఆఫర్ ఇస్తున్నాను. ఎందుకంటే ఎంత 3786, అది కూడా 3 టైమ్స్ క్లాస్ ఉంటుంది. ఫస్ట్ సారి వచ్చినప్పుడే కార్డు ఇస్తాను, మీకు రసీదు ఇస్తానండి. అది ఉంటే, శిల్పు ఉంటే మీరు మళ్ళీ రావచ్చు, 3 సార్లు రావచ్చు. 3 సార్లు క్లాస్కి కూడా 3786 రూపాయలు మాత్రమే ఉంటుంది ఫీజు, తగ్గిస్తున్నాను. తర్వాత యథామామూలుగా జరుగుతుంది, 6786 రూపాయలు ఉంటుంది. దాన్ని మార్చడానికి లేదు. ఎందుకంటే మా వాళ్ళు అంటే మా శిష్యులు అంటే మా మిత్రులు చాలామంది ఫోన్ చేసి కొద్దిగా ఏమన్నా కరప్షన్ అంటే కొద్దిగా ఏమన్నా తగ్గగలుగుతారా గురుగారు అనుకున్న వాళ్ళు 28వ తారీఖు ఆదివారం రావచ్చు. తక్కువ ఫీజు పెట్టాను, అది మామూలుగా అటు ఇటు తిరిగి ఛార్జీలుగా అయిపోతుంది. నేను విశ్వ కళ్యాణం చేస్తున్నాను కాబట్టి మీకు క్లాస్కు రావాలి, నా క్లాస్కి రావాలి, మీ మైండ్కు ఉన్న 10 రకాల చిక్కుముళ్ళు తొలగించుకోవాలి, మేము పాజిటివ్లో ఉన్నాము, చాలా రోజుల నుంచి ఆధ్యాత్మికంగా ధ్యానం అంటే సాధన చేస్తూనే ఉన్నాం గురుగారు, ఇంకా ఇంకా మాకు మనీ బ్లాక్స్ నెగిటివ్ అలానే ఉంది, మేము మా జీవితాన్ని మార్చుకోవాలి అనుకున్నవారు మీరు 28వ తారీఖు ఆదివారం కానీ సోమవారం రావచ్చు. మళ్ళీ పండగ తర్వాత అంటే దసరాకు ముందు ఆదివారము, దసరా తర్వాత ఆదివారం, ఈ 2 వారాలు మాత్రం, 2 సండే మాత్రం ఖచ్చితంగా నేను తక్కువ ఫీజుతో అంటే తక్కువ ఫీజుతో నేను క్లాస్ ఇస్తున్నాను. ఓకేనా? ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి మిత్రమా. చాలామంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకుంటున్నారు, నాకు తెలుసు. ఎందుకంటే ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిశ్చితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏమైనా ఉంది అంటే అది సాధన మాత్రమే. సాధన తోటి సాధించలేనిది ఏది లేదు మిత్రమా, గుర్తుపెట్టుకో. చిరంజీవి గారు మొన్న మనకు ఈ college Narayana college MD, Narayana college తెలుసు కదా, నారాయణ కాలేజీ ఎండి కూతురు మైండ్ షిఫ్ట్ అనే బుక్ రాసిందంట. చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు మాట్లాడారు. వాళ్లకు ఈ సబ్జెక్టు సీక్రెట్, the secret అనేది గత 40 సంవత్సరాలకు ముందే, 40-50 సంవత్సరాలకు ముందే తెలుసు అంటండి. చూడండి ఇంటర్వ్యూ చూడండి. ఇది ఏంటి లా ఆఫ్ అట్రాక్షన్ అని మీకు తెలుసు. The secret అనే బుక్ తెలుగులో లా ఆఫ్ అట్రాక్షన్, ఓకేనా? కాబట్టి ఆకర్షణ సిద్ధాంతం తెలుగులో, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఇంగ్లీష్ the secret. అది తెలుసుకొని చదివి ఒక 3-4 సార్లు చదివారంట చిరంజీవి గారు.
ఇంటర్వ్యూలు చెప్పారు. పాజిటివ్ థింక్, అంత హైట్ పర్సనాలిటీ లేదు నాకు అప్పుడు, ఏదో పల్లెటూరులో పుట్టి ఒక కానిస్టేబుల్ కొడుకులుగా నేను వచ్చి ఎంతోమంది మంచి మంచి పాత్రలు మంచిగా నేను హీరో అవి మంచిగా చేద్దామని, నాలో నటుడు ఉన్నాడు, నాలో గొప్ప వ్యక్తి ఉన్నాడని నాకు తెలుసు. కానీ జనాలు అలా అనుకోరు కదా. నాకు మించి అందగాళ్ళు, హైట్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు, బాడీ బిల్డర్స్ లాగా ఉన్న వాళ్ళే హీరోగా రాణించలేకపోతున్నారు, నేను ఉన్నది అంతంత మాత్రం అని ఒక వ్యక్తి నీ కళ్ళల్లో నీ బాడీలో చాలా హీరో అయ్యే తత్వం ఉంది, నీలో గొప్ప నటుడు ఉన్నాడని చెబితే దాన్ని నమ్మి నేను ప్రయోగంలో పెట్టి ఎంతమంది వెనక్కి లాగినా, ఎంతమంది నా గురించి విమర్శించినా, నాకేం చెప్పినా నేను పట్టించుకోలేదు. ఒక 2 సినిమాలకి హీరో చేశాను. మళ్ళీ విలన్గా చేస్తావా, అది చేస్తావా, ఇది చేస్తావా నన్ను విలన్గా కూడా స్టార్టింగ్లో చెప్పారండి. అలా కూడా నేను తట్టుకొని ఆ రోజు నేను the secret అనేది పాజిటివ్ బుక్ అంటే మన మైండ్కి ఏదైతే ఆలోచన ఇస్తామో ఆ ఆలోచనే మనకు ముందుగా మన జీవితాన్ని మార్చేలాగా ఉంటుంది. కానీ ముందుగానే నేను చేయలేను, నా వల్ల కాదు అని మనం మనకు మనంగానే నెగిటివ్గా మాట్లాడకూడదు. పాజిటివ్ మాట్లాడండి. నాకు కూడా అక్కడి దాకా కాదు, చిరంజీవి గారి దాకా కాదు, నా జీవితంలో కూడా ఈ 10, 15 అంటే 15, 20 సంవత్సరాలకు ముందు నేను కూడా చాలా చోట్ల పరిగెత్తాను. డబ్బు కోసం కావచ్చు, దేనికోసమైనా డబ్బు, అందరికీ డబ్బే కావాలి, సంపద కోసం పరిగెత్తానండి. నేనే పుట్టుకతోటే కుబేరుని, ధనవంతుని కాదు. కనుక ఒక్కొక్క స్టెప్ నా స్టార్టింగ్లో వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. సరైన డ్రెస్సులు లేవు, ఇవన్నీ చెప్పుకోకూడదు, మళ్ళీ నెగిటివ్ నేను తోడుకోను. ఎందుకంటే నేను పూర్తిగా ఆ జీవితాన్ని తొలగించుకొని మంచి అంటే కొత్త జీవితంలో అడుగు పెట్టాను కనుక అవన్నీ నాకు అవసరం లేదు. కనుక నేను ఎవరిని పట్టించుకోను, సొంత బావని కానీ మావని కానీ బావ, ఎందుకంటే వాళ్ళు వస్తారు తిని వెళ్ళిపోతారు, అంతేగాని వాళ్ళు పిలవంగానే నేను ఇంటికి వెళ్ళిపోవటం, అక్కడ పోయి అది ఇది. నా మైండ్ ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తాను. డబ్బు, సంపద, ఐశ్వర్యం గురించి, బంగారం గురించి, వజ్ర వైఢూర్యాల గురించి, డబ్బు గురించి, బిజినెస్ గురించి ఆలోచిస్తాను తప్ప నేను ఎక్కడికి వెళ్ళినా బిజినెస్ గురించే వెళ్తాను. టైం పాస్ అసలు చేసి ఒక్క క్షణం కూడా, ఏ మిత్రమా, ఒక్క క్షణం కూడా నేను వేస్ట్ చేసుకోను. ఒక్క క్షణం కనుక నువ్వు నెగిటివ్ మాట్లాడి నీ టయాన్ని వృధా చేసేసుకుంటే తిరిగి రాదు, సమయం మళ్ళీ తిరిగి రాదు మిత్రమా. నువ్వు ఏదైనా సాధించాలి, నేను ఎదగాలి, నేను గొప్పగా ఉన్నతి వైపు నడవాలి అనుకుంటే ఒక్కసారి law of attraction అనే money mind power అనే క్లాస్కి రండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. కనుక ఈ వీడియోలో మంచి అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తున్నాను, కనుక ఆగు.
రెమెడీ చెప్తున్నాను వినండి. లంగర్ యాంకర్ తెలుసు కదా, బోట్ని మనకు బోట్ ఉంటుంది అంటే పెద్ద పెద్ద ఓడలను సిప్పులను మనకు సముద్రములలో నదులలో సంపదను తీసుకొచ్చే బోటు పడవ అందరికీ తెలుసు. పడవకు లంగర్ అంటే యాంకర్ అంటారు. యాంకర్ ఎం రీడింగ్ అంటే ఎం రీడింగ్ స్టిక్కర్లు దొరుకుతాయి. ఎం రీడింగ్ స్టిక్కర్లు, ఆ స్టిక్కర్ బండికి స్టిక్కర్లు వేపిస్తాం కదా, బండి మీద పేర్లు రాపిస్తాం. ఆ స్టిక్కర్ ఒకటి, అది ఎలా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఏమో ఎల్లో ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఎల్లో ఉండాలి, రెడ్ యాంకర్ ఉండాలి. అలా ఆ యాంకర్ ఒకటి తీసుకురండి. యాంకర్ ఎంబ్రాయిడింగ్ ఎట్లా ఉండాలి, వెడల్పు ఏమో 6 అంగుళాలు, 9 అంగుళాలేమో నిలువు ఉండాలి. బాగా గుర్తుపెట్టుకొని అలా తీసుకొచ్చి మీ గుమ్మానికి, ఇంట్లోకి వెళ్తాం కదా, ఇంట్లోకి వెళ్తే ఆ గుమ్మానికి, ఎందుకంటే ఇది మా గురువులు ఎంగలి, నేను ఆల్రెడీ మా ఇంట్లో పెట్టేసి ఉన్నాను కనుక చాలా పాజిటివిటీ జరుగుతుంది. ఇంటి వెనకాల ఒక 4 అడుగుల హైటు, మనకు మొత్తం 6 అడుగులు ఉంటుంది మన గుమ్మం. కాబట్టి మధ్యలో ఇటు అంటే ఇంట్లో మనం బయట నుంచి ఇంట్లోకి వెళ్ళి లెఫ్ట్ సైడు ఆ స్టిక్కర్ని అంటించండి. ఎక్కడ? ఇంటి గుమ్మానికి, అంటే దర్వాజకి కాదు, సిమెంట్ గోడ ఉంటుంది కదా, మన గుమ్మం ఫిట్ చేసిన తర్వాత దర్వాజకి పక్కన గోడ ఉంటుంది, గోడకు స్టిక్ చేయండి. ఏంటి 6 + 9, 9 అంటే గ్రహాలు. అప్పుడు నీకు గ్రహాలన్నీ అనుకూలంగా మారి నీకేమన్నా ఇంట్లో సంపద నిలవటానికి, బోట్లో డబ్బు సంపద ఐశ్వర్యం అన్నీ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు కనుక నిధి నిక్షేపాలు అవి లాగి పట్టి ఉంచటానికి, ఇంట్లో డబ్బు నిలవటానికి, డబ్బు సంపద నిలవటానికి అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ రెమెడీ చూసి చేసి చూడండి. కాబట్టి స్టిక్కరు, యాంకర్ స్టిక్కరు చాలామంది మెడలో కూడా ధరిస్తారు, ఉంగరం మీద కూడా, చేతికి కూడా మనం వేసుకోవచ్చు. లంగర్ యాంకర్, మెడలో బంగారం ఉంటే బంగారం లోపల, నాది వేరే చైన్లో ఉంది, లంగర్ యాంకర్ ఒకటి చిన్నది మీకు వేసుకోవటం వల్ల, అది ఎప్పుడు వేసుకోవాలి ఏంటనేది నేను క్లాస్లో చెప్తాను. దానివల్ల పాజిటివ్ వేవ్ వస్తుంది. నరదిష్టి కానీ ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా ఏదున్నా మనకు పనిచేయదు. అది ఎప్పుడు డబ్బును పట్టుకుంటూ ఉంటుంది, అంటే ఒక అయస్కాంత విద్యుత్ శక్తి లాగా లాగుతూ ఉంటుంది. ఓకేనా? అది చాలా కథ ఉంది దానికి. లంగర్ యాంకరు, ఇక పడవ మీకు గుర్రపు నాళాన్ని ఉంటుంది, అది నేను ఇంకో వీడియోలో చెప్తాను. కనుక మీరు ఒక ఎంబ్రాయిడింగ్ స్టిక్కర్ ఒకటి తీసుకొచ్చి ఇది ఎడమ వైపు అంటే ఇంట్లోంచి పోయేటప్పుడు లెఫ్ట్ సైడు ఆ గోడకి, గుమ్మం తెలుసు కదా, దర్వాజా గోడకి ఇటు సైడు అంటించండి స్టిక్కరు.
ఖచ్చితంగా మధ్యలో ఉండాలి, మరి కిందికి కాదు, మరి మధ్యలో. ఎందుకంటే ఇంట్లోకి ఏ నెగిటివ్ వచ్చినా, మీకు ఏది వచ్చినా అది బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంట్లో వచ్చిన డబ్బులు ఫస్ట్ నిలుస్తాయి. Thank you అండి. ఈ అద్భుతమైన రెమెడీ చేసి చూడండి మిత్రమా. Thank you, thank you so much. తదాస్తు. ఒకసారి like, subscribe and share, phone కూడా చేయండి. Thank you, thank you so much.